శ్యామ్ కుర్మ మన జాతీయ యువజన సంఘ అధ్యక్షులు క్లుప్తంగా అన్ని విషయాలు మాట్లాడతారు. మరి మన శ్యామ్ కుర్మ గారు అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఒక్కొక్క సంఘ అధ్యక్షులతో ఒక్కొక్క నిమిషం మాట్లాడిపిస్తానండి. స్వామి అయింది ఈరోజే మా నిరంతరం బీసీ సమాజం కోసం మా అన్నకు ఒక రైట్ హ్యాండ్ గా మరి పనిచేస్తున్న శ్యామ్ కుర్మ స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ మీడియా సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారన్న గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీల దళపతి జాజుల శ్రీన్న గారికి, అలాగే కుల్కచర్ల శ్రీనివాస్ గారికి, కవల జగన్నాథం గారికి, మన వడ్డెర సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీధరన్న గారికి, అలాగే మన దీటి మల్లన్న గారికి, ప్రొఫెసర్ బాగయ్య గారికి, అలాగే శివకుమార్ అన్న గారికి, శ్రీనివాస్ గారికి, నరసింహనాయక్ గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు, ముఖ్య నాయకులు, మన ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇందాక గణేశారి గారు చాలా క్లుప్తంగా వివరించారు. బీసీల పోరాటం, బీసీ సంఘం పోరాటం ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చింది. గల్లీలో కొట్లాడినాం, ఢిల్లీలో కొట్లాడినాం, కులగణన చేయాల్సిందే అని చెప్పేసానని మెడలు వంచి కులగణన చేయించుకున్న ఘనత మన బీసీ సంఘానికే దక్కుతుంది. ఆ కులగణన గురించి, 42% రిజర్వేషన్ గురించి ఇక్కడి నుంచి ప్రత్యేక రైలు కట్టుకొని ఢిల్లీలో కొంతమంది ఎంపీలు, పార్టీలు అందరినీ కూడా ఒక్కసారిగా ఢిల్లీ మొత్తం కుదిపేయడం జరిగింది. దెబ్బకి కేంద్రం కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకొని ఈ తెలంగాణకి వెళ్ళింది వేల మంది రావడం ఏంది, ఈ విషయం పైన కొట్లాడడం ఏంది అని చెప్పేసి అని కూడా మేము చెయ్యంరా బాబు అన్నోళ్ళు కూడా మేము కులగణన చేస్తాంరా నాయన అన్న కాడికి తీసుకొని రావడం జరిగింది. మరి బీసీల బతుకులు మారాలని, బీసీలకు రిజర్వేషన్ దక్కాలని, మన కోట వాటా మనది మనకు రావాలని చెప్పేసానని ఇంతగానం కొట్లాడుతున్నామంటే మన బీసీ ముఖ్యమంత్రిని మనం చేసుకోవాలి, భవిష్యత్తులో రాజ్యాధికారం రావాలని చెప్పేసి అని మాత్రమే సోదరులారా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక మన జూబ్లీహిల్స్ ఎన్నికలకు వస్తే చిన్న శ్రీశైలం యాదవ్ అన్న మన పూర్వ కమిటీ, ఉత్సవాల కమిటీ చైర్మన్ గా వ్యవహరిస్తున్నాడు. ఆ వ్యక్తి ఎన్నో సంవత్సరాలుగా ఆ జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యే టికెట్ అవసరం లేదు, ఎమ్మెల్యే పదవి అవసరం లేదు, మంత్రి పదవి అవసరం లేదు, ఎంపీ పదవి అవసరం లేదు. ఆయన నిజమైన సేవకుడు. ఆ కాన్స్టిట్యున్సీ, ఆ ఏరియాలో హైదరాబాద్లో సైతం సమస్య ఉంది అని ఆయన గడప దొక్కితే ఆ సమస్యకు పరిష్కారం ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఫోన్లు కొడతారేమో తప్ప ఆ శ్రీశైలం యాదవ్ అన్న ఫోన్ కలపరా అని చెప్పేసి అని ఫోన్ కలిపి నిజంగా ఆ సమస్య ఏంది అని చెప్పేసి అని పరిష్కరించి పంపిస్తారు వాళ్ళకి. పాపం ప్రత్యక్షంగా ఎన్నో చూసినాం. ఆ సినీ రంగం కానీ, కార్మిక రంగం కానీ, ఉద్యోగస్తులు కానీ, సినిమా నటులు కానీ, బయట ప్రైవేట్ వ్యక్తులు కానీ, వ్యాపారస్తులు కానీ అన్నాకి ఆపద ఉందన్నా అని చెప్పేసి అంటే కూడా వాళ్ళ సమస్య పరిష్కరించి పంపించినటువంటి మంచి మనసున్న వ్యక్తి చిన్న శ్రీశైలం యాదవ్ అన్న. అలాంటి కుటుంబంలో నుంచి ఉన్నత చదువు చదువుకొని మంచి సంస్కారవంతునిగా ఇంత మచ్చ లేకుండా వచ్చినటువంటి వ్యక్తి ఆయన కుమారుడు నవీన్ యాదవ్ గారు. అన్న మంచి చదువు చదువుకున్నాడు, ప్రతి ఒక్కరితో ఎట్లా మెలగాలి, మంచి చెడు ఎట్లా మాట్లాడాలని తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి పైన అక్కసు చూపిస్తున్నారు మిగతా పార్టీల వ్యక్తులు. ఎక్కడ గెలిచి ఎక్కడ ఇంకా పై స్థాయి పోతారు అని చెప్పేసి అని కుట్రపూరితంగా రౌడీ షీటర్లని, రౌడీలని, ఇంకేదేదో వాళ్ళకి సంబంధం లేని వీడియోలు తయారు చేసి, ఇక మిగతా పార్టీల వాళ్ళకి తెలుసు కదా, ఫేక్ వీడియోలు తయారు చేసి సామాన్యులకి సైతము అరే ఇసొంటోళ్ళు అసొంటోళ్ళు అని చెప్పేసి అని వాళ్ళ పైన బురదలుతూ ఎక్కడ మేము ఓడిపోతున్నామో అని భయపడుతూ అగ్రకులాలు చేస్తున్నటువంటి కుట్రలు మనం చూస్తూనే ఉన్నాం. మరి దీనికి ధీటుగా మేము ఒకటే విన్నపిస్తున్నాం, అక్కడ విద్యార్థి నాయకులు కానీ, యువకులు కానీ, బస్తీవాసులు కానీ, పెద్ద మనుషులు కానీ, మీ ముందు పెరిగిన వ్యక్తి, మీ కళ్ళ ముందు పెరిగినటువంటి వ్యక్తి ఆపద వచ్చిందంటే ఆ గడప దొక్కితే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరికినటువంటి ఇల్లది. వాళ్ళకి పదవి ఉన్నా లేకున్నా వాళ్ళు ప్రజల్లోనే ఉంటారు. ఏ పదవి లేకున్నా కూడా ఎన్నో ఏళ్ళుగా ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి కుటుంబం కాబట్టి అటువంటి వ్యక్తికి మనము ఒక ఎమ్మెల్యేగా గెలిపించి చట్టసభలకు పంపిస్తే ఇంకా ఆ నియోజకవర్గం మంచి అభివృద్ధికి నోచుకుంటది. ముఖ్యంగా ఏంటంటే మన బీసీల ఆత్మగౌరవం నిలబడుతుంది. మన బీసీలం తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతకాలా, లేదంటే అగ్రకులాల దగ్గర మోచేత నీళ్ళు దాగా బతకాలా అనేది అక్కడ నియోజకవర్గ ప్రజలపైన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలపైన కూడా ఆధారపడి ఉంది. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి ఓటర్లు సైతం మీకు తెలిసిన ఒక్కడు గాని, 10 మంది గాని, 100 మంది గాని ఫోన్లు చేయండి, మెసేజ్లు పెట్టండి, వాళ్ళ గురించి వర్ణించండి, బీసీల గురించి జరుగుతున్నటువంటి పోరాటం గురించి మాట్లాడండి. బీసీలను గెలిపించుకుంటే ఈ యొక్క గెలుపు రిజర్వేషన్లతో సహా మలుపు తిరుగుతుంది. ఈ యొక్క గెలుపు బీసీల ఆత్మగౌరవం నిలబెడుతుంది. ఈ యొక్క గెలుపు నెక్స్ట్ వచ్చే బీసీ సీఎం కి సైతం ఒక్కసారిగా బీసీల రాజ్యాధికారం వచ్చే విధంగా అక్కడ మలుపు తిరుగుతుంది. కాబట్టి యువకులు గాని, మిగతా ఓటర్లు గాని, సామాన్యులని ఒకవేళ అక్కడ తెలియని వాళ్ళకుంటే కూడా వారి గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓటు మన ఓటు మనకే వేసుకునే విధంగా మిగతా పార్టీల వాళ్ళు మస్తు కుట్రలు చేస్తారు. ఆ టీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఇంకేమన్నా ఓటుకు 5,000 ఇస్తాం, 10,000 ఇస్తామని. వాళ్ళకి ఎక్కడే పైసలు? అవినీతి, అక్రమ సొమ్ము మాస్తు కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఇక 10 ఏళ్ళు అయితే మొత్తం లక్షల కోట్లు అన్ని వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. కాబట్టి దొంగలెవడో, దొరలెవడో, నిజాయితీ పరుడెవడో ఒకసారి ఆలోచించుకొని మన బీసీ బిడ్డని గెలిపించి చట్టసభలకు పంపించాల్సిందే. 42% రిజర్వేషన్ గురించి మనం ఇంకా ముందుకెళ్లాల్సిందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.